పల్లాండు పల్లాండు పల్లాహిరత్తాండు పలకోటి నూరాహిరం మల్లాండ దింతోల్ మణివన్న ఉన్ సేవడి செவிதிருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பிரிவின்றி ஆயிரம் பல்லாண்டு வடிவாகி நின்வளமார்பினில் வாசுகின்ற மங்கையம் பல்லாண்டு வடிவார் சோதி வலத்துறையம் சுடராசியம் பல்லாண்டு படகைபோல் முக்குமுசங்கம் அப்பாஞ்ச சின்னிஹும் பல்லாண்டே. మిథునే స్వాతిజం విష్ణోః రథాంశం ధన్వినః పురే ప్రపద్యే శ్వశురం విష్ణోః విష్ణుచిత్తం పురశిఖం. మిథునే స్వాతిజం విష్ణోః రథాంశం ధన్వినః పురే ప్రపద్యే శుశురం విష్ణోః విష్ణుచిత్తం పురశిఖం. గురుముఖమనధీత్య ప్రాహ వేదానశేషాన్ నరపతి పరిక్లుప్తం శుల్కమాదాతు కామః శ్వశురమమరవంద్యం రంగనాథస్య సాక్షాత్ ద్విజకులతిలకం తం విష్ణుచిత్తం నమామి. పెరియాళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు పెరియాళ్వార్ తిరునక్షత్రం. పెరియాళ్వార్లు అంటే మన ఆండాళ్ తల్లి యొక్క తండ్రి గారు. వీరినే విష్ణుచిత్తులు అంటారు. పెరియాళ్వార్లు వటపత్రశాయిని ఆరాధించడంలోనే మనస్సును లగ్నం చేశారు. రోజులు గడిచిన కొలది వారి ఆరాధన ఏకాగ్రత పరమభక్తిగా మారింది. తులసివనములో నానా పుష్పాల మొక్కలను పెంచుతూ వాటిని కోసి జాగ్రత్తగా మాలలుగా గుచ్చి వాటిని వటపత్రశాయికి అలంకరించేవారు. ఈరోజు వారి తిరునక్షత్ర తనియను మనం విన్నపం చేసుకుందాం. చెప్పండి. మిథునే స్వాతిజం విష్ణోః రథాంశం ధన్వినః పురే ప్రపద్యే శ్వశురం విష్ణోః
మిథునే స్వాతిజం విష్ణోః రథాంశం ధన్వినః పురే ప్రపద్యే శుశురం విష్ణోః చిత్తం పురశిఖం పెరియార్వాల్ దివ్య తిరువడిగలే శరణం.
పురశిఖం పెరియాళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.